తెలుగువారి number one choice Telugu matrimony.
Cinema టికెట్ల ధరలపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. ఇకపై తొంభై రోజుల ముందే నిర్ణయం తీసుకోవాలంది హైకోర్టు. హోంశాఖ సెక్రటరీకి కోర్టు ధిక్కరణ నోటీస్ ఇచ్చారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమా టికెట్ ధరలను పెంచిన విషయాన్ని కోర్టు దృష్టికి తేలేదన్నారు పిటిషనర్. సివి ఆనంద్ కు కంటెంప్ట్ నోటీస్ జారీ చేసింది హైకోర్టు. సినిమా టికెట్ల ధరలపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. ఇకపై తొంభై రోజుల ముందే నిర్ణయం తీసుకోవాలంది హైకోర్టు. హోంశాఖ సెక్రటరీకి కోర్టు ధిక్కరణ నోటీస్ ఇచ్చారు. మన శంకర్ వరప్రసాద్ గారు సినిమా టికెట్ ధరలను పెంచిన విషయాన్ని కోర్టు దృష్టికి తేలేదన్నారు పిటిషనర్. సివి ఆనంద్ కు కాంటెంప్ట్ నోటీస్ జారీ చేశారు హైకోర్టు నుంచి. మా ప్రతినిధి ప్రణీతతో మాట్లాడి మరింత సమాచారం తెలుసుకుందాం. ప్రణీత, ఇకపై తొంభై రోజుల ముందే నిర్ణయం తీసుకోవాలంది హైకోర్టు. అలాగే ఆ నోటీస్లో ఇంకా ఎలాంటి అంశాలు ఇచ్చారు సివి ఆనంద్కి ఇచ్చిన కాంటెంప్ట్ నోటీస్లో?
సినిమా టికెట్ల వివాదానికి సంబంధించి హైకోర్టు మరోసారి హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పైన ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రధానంగా మనశంకర్ వరప్రసాద్ సినిమాకి సంబంధించి సినిమా టికెట్ రేట్స్ ని పెంచుకోవచ్చు అంటూ జనవరి ఎనిమిదో తారీఖున ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ ఒక మెమోని జారీ చేశారు. అయితే రాజాసాబ్ సంబంధించినటువంటి విచారణ సందర్భంలో ఎక్కడా కూడా మనశంకర్ వరప్రసాద్ సినిమా టికెట్ రేట్స్ ని పెంచినట్టు కోర్టు దృష్టికి తీసుకురావడం తీసుకురాకపోవడం పట్ల హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ సో దీంతో ఈ రోజు ఆ కంటెంప్ట్ పిటిషన్ ని పిటిషనర్ మూవ్ చేయడంతో హైకోర్టు ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీగా ఉన్నటువంటి సివి ఆనంద్ కి కంటెంప్ట్ నోటీస్ ని సుమోటోగా జారీ చేసింది. అండ్ దీంతో పాటు ఇక మీదట ఎవరైనా సరే సినిమా టికెట్ రేట్స్ కి సంబంధించి పెంచాలి అని ప్రభుత్వం భావిస్తే కనుక సినిమా రిలీజ్ కి తొంభై రోజుల ముందు ఆ నిర్ణయాన్ని తెలపాల్సిందిగా ప్రభుత్వం ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అండ్ మొత్తం ఈ టికెట్ రేట్ల పెంపుకు సంబంధించి సినిమాటోగ్రఫీ రూల్స్ ని తప్పనిసరిగా పాటించాల్సిందే. ఆ ఉన్నపలంగా అంటే రేపు రిలీజ్ అనంగా కొద్ది గంటల ముందు టికెట్ రేట్స్ ని పెంచితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదంటూ కూడా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది.
రైట్ ప్రణీత.
తెలుగువారి number one choice Telugu matrimony.